భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
తమరు నేను ఎప్పుడు రణభూమికి వెళ్ళెదనన్నను ఆలోచనా మగ్నులవుతారు. ఎందుకని? పుత్ర వ్యామోహమా, లేక తమకు నా రణకౌశలముపై సందేహమా?
ఇంద్రజిత్, నీవు లంకకు దృఢమైన ప్రాకారము వంటి వాడవు. లంకా దుర్గపు పునాదులు నీ ఆధారము వలనే నిలిచియున్నవి. అందుకని నిన్ను రక్షించుకునుట చాలా అవసరము. ఆదిదేవుడు నిన్ను రక్షించుగాక. నీకు జరగరానిది ఏదైనా జరిగితే పుత్ర, ఈ లంక అనాథైపోతుంది. అనాథ.
తమరు ఉండగా ఈ లంక ఎలా అనాథవుతుంది పితృదేవా? కాని నేను ఉండగా లంకేశ్వరుని అభిమానము భంగపడితే, లంకానాథుని ప్రతిష్టను రక్షించలేకపోతే నా వంటి ప్రాకారము దుర్గమునకు రక్షణగా ఉండడంలో ఏమి లాభము?
లాభనష్టముల గురించి నీకెటుల బోధపరచగలను వత్స? ఎంతటి విలువైన వజ్రమునకైనా తన విలువ ఏమిటో తనకి తెలియదు.
నేడు కేవలం లంకేశ్వరునికే కాదు, మొత్తం లంక ప్రతిష్టకే ముప్పు వాటిల్లినది. యావత్ రాక్షస జాతి గౌరవ సమస్య. దానిని కాపాడ్డానికి తమరు నేను ఇద్దరమే మిగులున్నాం. మన ఇద్దరిలో ఎవరో ఒకరు పోవాలి.
చేతిలో యుద్ధ పతాకము ధరించి అందరికంటే ముందు నీ తండ్రి వెళతాడు.
ఎందుకు?
ఎందుకనిన నీవు లంక భవిష్యత్తు నాయనా. భవిష్యత్తును రక్షించడం వర్తమానం ధర్మం.
ఆ మాట పితృవ్యామోహము చెబుతున్నది. కాని పుత్రుని ధర్మము అనుజ్ఞనిచ్చుటలేదు. తండ్రికి ఉపయోగపడని వాడు పుత్రుడెలా అవుతాడు? ఇంద్రజిత్తు ఉండగా తమరు వెళ్లడం చాలా అవమానకరమైనది. తమరు రణభూమికి స్వయంగా వెళ్లడం ఆనాడు నాకు ఉచితముగా తోచలేదు. హనుమంతుని దూతగా గౌరవించి వదిలేసిన పక్షమున కూడా నేను లేను. అంగదుడు వచ్చినాడు. నిండు పేరోలగమున అవమానము చేసి మహాదర్పముతో వెళ్ళిపోయినాడు. మనము అణగి ఉన్న కొలది వారి ఉత్సాహము పెరిగిపోతూ ఉంటుంది. పితృదేవా, లంకానగర ప్రతిష్ఠ కోసం తమ ప్రాణములను ఆహుతి చేసి ఎందరో వెళ్లిపోయినారు. వారిని నేను తిరిగి తీసుకురాలేను. అయితే విశ్వసించండి, వారి మరణముతో నా మనసులో ప్రతీకార ప్రతిహింసా జ్వాలలు రగులుతున్నవి. రాముని మస్తకము, లక్ష్మణుని వక్షస్థలము, సుగ్రీవ అంగద హనుమంతుల ప్రాణాలు తీయుట కొరకై నా అస్త్రశస్త్రములు తగతగలాడుచున్నవి. అనుజ్ఞనివ్వండి, ఆశీర్వదించండి పితృదేవా. అసురనాయక, ప్రళయముగా విజృంభించి శత్రువులను నాశనం చేయమని తమ సేనానికి ఆదేశమియ్యండి.
తమరేం ఆలోచిస్తున్నారు?
నేను ఆలోచించేది ఇంద్రజిత్, పాతాళమున సోదరుడు అహిరావణుడు నాకు ధైర్యము చెప్పినాడు. ఎప్పుడు అవసరమైతే అప్పుడు తను మనకు సహాయం చేస్తానని. అతడు మాయాయుద్ధమున మనందరికంటే ముందున్నాడు. వారినెందుకు పిలిపించకూడదు?
తమ పుత్రుడు ఉంటూ ఉండగా తమరు ఇతరులకు ప్రాముఖ్యమునిచ్చి సహాయము కొరకు పిలుస్తున్నారంటే మరి ఈ ఇంద్రజిత్తు లంకానగర ప్రజల ముందు తల ఎత్తుకుని ఎలా తిరగగలడు? పితృదేవా, తమ మనసులో దుర్బలత ఇసుమంత కలవర పెడుతున్నట్లున్నది. దానిని తొలగించి వేయండి. విజయము సాధించుటకు పూర్తి మనోబలము అవశ్యము కావాలి. ఈ ఇంద్రజిత్తును విశ్వసించండి. నేను యుద్ధ ప్రణాళికను రూపొందిస్తాను. తమరు నాకు ఆజ్ఞనివ్వండి, ఆశీర్వదించండి పితృదేవా.
వెళ్ళు కుమారా, విజయ పతాకము ఎగురవేస్తూ మరలిరా.
అదే జరుగుతుంది, అదే నిశ్చయముగా జరుగుతుంది మహారాజా. నేడు సూర్యాస్తమయమునకు ముందే ఆ ఇరువురు వంచకుల శిరస్సులు ఖండించి మేఘనాథుడు గగనములో పయనించు మేఘముల వోలే అఖిల బ్రహ్మాండము తనకి జేజేలు పలుకుచుండగా తిరిగి వస్తాడు. ఒకవేళ నేడు మేఘనాథుడు జయధ్వానములు దశ దిశలలోనూ మ్రోగుతూ రాని ఎడల అతడు శస్త్ర ప్రయోగమునే వదిలివేస్తాడు. లంకాసాగరములో జలసమాధి అవుతాడు.
లేదు లేదు, నీవు అవశ్యము విజయుడవై నీ పితృదేవుడు తలెత్తుకునేలా చేసి తిరిగి వస్తావు. ఆ విశ్వాసము మా హృదయాంతరాళాల్లో బలముగా నాటుకుని ఉన్నది. వెళ్ళు ఇంద్రజిత్, నేడు నూతన విజయ పతాకమును స్థాపించి తిరిగి రమ్ము. విజయీ భవ.
సులోచన, సులోచన, అమ్మా సులోచన, ఏమైనది అత్తగారు? నేడు తమరు చాలా అశాంతిగా ఉన్నారు. నాలో ఏదో తెలియని ఆందోళన. నా మేఘనాథుడు, నీ భర్త రామునితో సంగ్రామం చేయుటకు దీక్షబూని రేపు యుద్ధక్షేత్రమునకు వెళుతున్నారు. వారి యుద్ధమునకు వెళ్ళుట కొత్త విషయమేమీ కాదు కదా. మరి ఈ ఉద్వేగము ఎందులకు? అది ఎందుకంటే ఈ యుద్ధము నాకు సర్వసంహారకము వలె తోచుచున్నది. యుద్ధములో సంహారము జరుగుతూనే ఉంటుంది కదా. అయినా తమ వంటి వీరమాత హృదయంలో ఈ దుర్బలత దేనికి?
నేను దుర్బలను కాను సులోచన, పిరికిదానను కూడా కాను. నేను మహాబలుడైన దానవరాజు మయుని పుత్రిని. నేను యుద్ధమునకు భయపడుటలేదు, కాని అధర్మమునకు భయపడుతున్నాను. నేడు లంకాధీశుడు చేస్తున్న యుద్ధము వీరోచితమైనది కాదు. ఎందుకంటే అది ధర్మవిరుద్ధమైన అధర్మ యుద్ధము. ఏ యోధుడైనా ఎంతటి వీరుడైనప్పటికీ అతడు అధర్మమునకు చేయూతనిస్తే అప్పుడు అతని విజయము అసంభవము, అసంభవము. నేను ఆ పరిణామమునకే భయపడుతున్నాను.
నేడు లంకలో శోకఛాయలు ఆవరించినవి. మహారాజు పుత్రులు నలుగురు ఒకేసారి రణభూమిలో నేల కొరిగిపోయారు. అకంపనుడు, దారుకుల్లాంటి సేనాపతులు, కుంభ నికుంభులనే మహాబలులు అందరినీ శ్రీరాముని యోధులు సంహరించారు.
నా ప్రభువు కుశలమే కదా?
ఆ, నేడు శ్రీరాముడు యుద్ధము చేయలేదు. లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడు ఆదిగా గల యోధులు లంకసేనతో తలపడినారు. ఈ సమాచారం విన్నంతనే మహారాజుకు చాలాసేపటి వరకు స్పృహ రాలేదు.
ఇప్పటికైనను వానికి బుద్ధి వచ్చినదా శ్రీరాముని శరణు వేడవలెనని?
లేదు, అదే జరగలేదు. అందువలన ఇప్పుడు జరగబోయే యుద్ధము చాలా భయానకంగా ఉంటుంది. రేపు మేఘనాథుడు యుద్ధానికి వెళ్ళబోతున్నాడని విన్నాను.
నలుగురు పుత్రులు కలిసి యుద్ధ ఫలితమును మార్చలేకపోయినారు. కుంభకర్ణుని వంటి మహాబలుడైన రాక్షసుడు మరుదినమును చూడలేకపోయినాడు. మరి ఈ మేఘనాథుడేమి చేయగలడు?
లేదు పుత్రి, ఇంద్రజిత్తు అపార శక్తుల గురించి నీకు తెలియదు. ఎన్నో అపూర్వమైన సిద్ధులను పొందియున్నాడు. నేను చాలా భయపడుతున్నాను. రేపేం జరుగుతుందో తెలియడం లేదు.
మహారాజా సుగ్రీవ, ఎంతవరకు శత్రువుల నుండి దాడి జరగదో అంతవరకు మనవైపు నుండి కూడా జరగకూడదు.
కాని అగ్రజ, మనం పూర్తిగా జాగరూకతతో ఉండవలసి ఉన్నది. ఆ అసురుల మాయకు అంతమే లేదు.
ఎంత భారీ నష్టం జరిగినా లంకేశ్వరుడు తుదిశ్వాస వరకు యుద్ధం చేస్తాడు.
ఇప్పుడు అనిపిస్తోంది, నేడు రావణుడే స్వయముగా నడుము బిగించి సమరక్షేత్రమునకు వస్తాడని.
ఇప్పుడు లంకలో అంతటి వీరులు ఎవరు మిగిలారు గనక? యుద్ధ సంచాలనము చేయగల సమర్థులు ఎవరున్నారు? సాక్షాత్తు రావణుడు లేదా వాని పుత్రుడు మేఘనాథుడు.